ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే భజ గోవిందం భజ గోవిందం. శ్రీ ఆదిశంకర విరచితమైనటువంటి అపర సరస్వతి మధుర గాయని అయినటువంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గళ నుంచి జాలువారినటువంటి ఈ భజగోవింద స్తోత్రం గురించి తెలియని వారు కానీ, ఒక్కసారైనా పఠించని వారు కానీ ఎవరు ఉండరు కదా. అయితే దీనిలో నిగూఢంగా ఉన్నటువంటి ఆ ఆదిశంకరుల యొక్క సందేశాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టేవారు మాత్రం చాలా అరుదని నా అభిప్రాయం. ఈ స్తోత్రం ద్వారా ఆదిశంకరులు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని ఒక్కసారి మరలా మననం చేసుకుందామని, అలా మననం చేసుకోవడం ద్వారా కొంతవరకైనా సరే మనం ఆధ్యాత్మికంగా కొంత ముందుకి పురోగమించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో సందర్భోచితమైనటువంటి కథలతో, శ్లోక వివరణతో మీ ముందుకి ఈ భజగోవింద స్తోత్రాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి సాధకులు లేదా ముముక్షువులు ఎవరైనా సరే భగవంతుని పాదపద్మాలను ఆశ్రయించి దేనికోసం వాళ్ళు పరితపించాలి అంటే ఆయన యొక్క సన్నిధి కోసం, ఆయన యొక్క అనుగ్రహం కోసం కదా. వాస్తవానికి భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించి వాసనాబద్ధ జీవులు ఈ సంసారం నుంచి విముక్తి పొందడానికి అనేక విధాలుగా తోడ్పడుతున్నాడు. మనం గ్రహించలేకపోతున్నాం అంతే.
కాబట్టే ఈ ప్రపంచంలో మనమందరం కూడా బద్ధ జీవులుగా మిగిలిపోతూ ఉన్నాం. ఎలా బద్ధజీవులు అవుతున్నామంటే, సంసార సాగరంలో ఈదులాడుతూ తీరం తెలియక తల్లడిల్లుతున్నా ఆ సాగరంపై వ్యామోహం మనకి విడవటం లేదు. ఎండమావుల వెంట పరుగులు తీస్తూ ఉంటాం, ఎడారి మంటలకు చలి కాచుకుంటూ ఉంటాం, మోహపు తెరలు కమ్ముకుంటున్నా ఆ మాయాజాలపు మైకంలోనే మునిగిపోతూ ఉంటాం. నిజానికి ఈ మాయను సృష్టించినటువంటి మాధవుడే మళ్ళీ మనల్ని మేల్కొలిపేందుకు అవతార పురుషుల రూపంలో వస్తూ ఉంటాడు. జీవితంలోని క్లిష్ట సమస్యలన్నింటినీ కూడా ఆ భగవంతుడే పరిష్కరిస్తూ ఉంటాడు. నిగూఢమైనటువంటి విషయాలను సైతం ఎంతో సామాన్య విషయాల మాదిరిగా అవలీలగా పసిపిల్లలకు కూడా బోధపడేలాగా బోధించడానికి ఆయన ఎన్నో రూపాలుగా వస్తూ ఉంటాడు. ఆయన యొక్క దివ్య తేజము తరతరాలుగా పేరుకుపోయినటువంటి అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేస్తుంది అంటారు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస. ఎందరెందరో మహర్షులు, ఎందరెందరో మహనీయులు, తపస్సులు, వాళ్ళందరూ కూడా నిస్వార్థంగా ఈ బద్ధ జీవులను విముక్తి చేయడం కోసం అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ కలియుగంలోనే 2500 సంవత్సరాల క్రితమే బుద్ధ భగవానుడు జన్మించి అహింసయే పరమధర్మమని, నిర్వాణాన్ని అందరూ పొందవచ్చని బోధించాడు. ఆ విధంగా బుద్ధుని బోధలన్నీ చక్కగా ప్రచారం పొంది బౌద్ధమతంగా వచ్చింది కదా. ఆ తర్వాత కొంతకాలానికి లోకంలో నాస్తికులు వృద్ధి చెందారు. వాళ్ళు అహింసా సిద్ధాంతాన్ని మరచి వేదాలను దూషిస్తూ ధర్మహాని చేయడం మొదలుపెట్టారు. అటువంటి సమయంలో దయాస్వరూపుడైనటువంటి పరమశివుడు తన కుమారుడైన కుమారస్వామిని లోకరక్షణకు పంపాడు. ఆయనే కుమారుల భట్టు అని పండితులు చెప్తూ ఉంటారు. ఆయన వేద విరుద్ధమైనటువంటి బౌద్ధ మతాన్ని ఖండిస్తూ సాంఖ్య, యోగ, న్యాయశాస్త్రాలు అవి వేద విరుద్ధాలు కాకపోయినా వాటినన్నింటినీ కూడా తొలగిస్తూ పరమ వేదతత్వాన్ని పునఃప్రతిష్ఠించారు ఆయన. అయితే ఆ రకమైనటువంటి వేదాంత తత్వమైన ఆ అద్వయ పరతత్వాన్ని గ్రహించలేక మళ్ళీ జీవులందరూ కూడా బద్ధులై ఉంటూ ఉన్నప్పుడు శ్రీహరి తానే వేదవ్యాసుడిగా అవతరించి బ్రహ్మసూత్రాలను రచించాడు. పండితులైన వారికే ఆ బ్రహ్మసూత్రాలు బోధపడక ఎవరికి తోచిన అర్థాన్ని వారు వ్యాఖ్యానిస్తూ అనేక మతాలను స్థాపించారు.
అవి ఏవి కూడా వాస్తవానికి వేదాంత తత్వానికి అద్దం పట్టేవి కాలేకపోయాయి. క్రమంగా బ్రహ్మ విద్యా సాంప్రదాయం శిథిలమైపోతూ వచ్చింది. అటువంటి స్థితిలో పరమశివుడు బద్ధజీవులను ముక్తులను చెయ్యాలని తలచి భూలోకంలో అవతరించాడని ఆ పరమ శివావతార రూపుడే శ్రీ శంకర భగవత్పాదులు అని ప్రజల యొక్క విశ్వాసం. అయితే ఎవరి శంకరులు ఆదిశంకరులు? అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకసారి ఆ మహనీయుని గురించి మళ్ళీ మనం ఒకసారి ఆయన యొక్క జన్మ వృత్తాంతాన్ని గనక మననం చేసుకుంటే ఇంకొంత పుణ్యం అనేటువంటి మనకి లభిస్తుంది అనే ఉద్దేశంతో క్లుప్తంగా ఆయన గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. కేరళలోని చూర్ణా నది ఒడ్డున కాలడి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊళ్ళో శివగురు, ఆర్యాంబ అనే నంబూద్రి దంపతులు ఉండేవారు. కాలం అలా వెళ్ళిపోతుంది కానీ వారికి సంతానం కలగలేదు. వాళ్ళు శివక్షేత్రమైన తిరుచ్చూరు వెళ్ళి ఆ స్వామిని సేవించారు. వారి భక్తికి ప్రసన్నుడే శివుడు ఒక ముసలివాని రూపంలో వారి కల్లో కనిపిస్తాడు. కనిపించి, మీకు అజ్ఞానులై ఆయుర్దాయం బాగా కలిగిన అనేక మంది పుత్రులు కావాలా, లేక మహాజ్ఞాని అయి కొంతకాలం మాత్రమే బ్రతికేటువంటి ఒక సుపుత్రుడు కావాలా కోరుకోమన్నాడు. ఆ దంపతులు గాబరా పడ్డారు. వాళ్ళకి ఏం కోరుకోవాలో తెలియలేదు. ఆయుర్దాయం తక్కువైనటువంటి పుత్రుణ్ణి ఎవరు కోరుకోరు కదా. అలాగే అజ్ఞానంతో ఉండేటువంటి కలకాలం ఉండేటువంటి పుత్రుల్ని కూడా కోరుకోవడానికి మనస్కరించలే. కాబట్టి ఆ భారం అంతా మళ్ళీ శివునికే వదిలేశారు. శివుడు పరమానంద భరితుడై తానే వారి గర్భాన జన్మిస్తానన్నాడు. అలా ఆర్యాంబ శివగురులకు ఒక వైశాఖ శుద్ధ పంచమి నాడు పునర్వసు నక్షత్రాన ఆదిశంకరులు జన్మించారు. అయితే ఆయన పుట్టుక ఏ సంవత్సరం జరిగిందో అనేది మాత్రం నిర్ణయించడం చాలా కష్టమైంది. దానిపైన అనేకమైనటువంటి భిన్న భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ కూడా ఆయన జగద్గురువుగా ప్రసిద్ధికెక్కారు. ఆయన 8వ ఏటనే వేదాలలో పాండిత్యాన్ని సంపాదించారు. 12వ ఏటికి సర్వశాస్త్రాలను మధించేసి 16వ ఏటికి భాష్యాన్ని వ్రాసి 32వ ఏటికి ఈ శరీరాన్ని వదిలేశారు. ఇదంతా ఒక సంస్కృత శ్లోకం ద్వారా మనకు తెలుస్తుంది. ఆసేతు సీతాచలం భారతదేశం అంతా మత సంక్షోభంలో ఉన్న తరుణంలో అవతరించారు శంకరులు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. అద్వైత తత్వాన్ని ప్రబోధించి ఈ దేశపు టెల్లలు దాటి అవతలికి పోయేటట్టుగా నాస్తికవాదాలన్నింటినీ కూడా తరిమి కొట్టింది ఈ శంకర భగవత్పాదులే.
ఆయన ఈ ఆధునిక వాహనాలు, ఈ రోడ్లు, ఈ సౌకర్యాలు లేని రోజుల్లోనే కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఆయన పర్యటన చేశారు. జ్ఞానాంజనం ద్వారా మనిషి మనోనేత్రంలోని భేదభావ చత్వారాన్నంతా కూడా పరిహరించినటువంటి ప్రజ్ఞావంతులు ఆయన. ఆయన మానవాళికి అందించినటువంటి ఒక అద్భుతమైన జ్ఞానబోధ భజగోవిందం. వాస్తవానికి శంకర వాగ్మయం అనేటువంటి చాలా అపారమైనటువంటి వాగ్మయం అది. ఆయన ఎన్నో గ్రంథాలు రచించారు, ఎన్నో స్తోత్రాలు రచించారు. వాటినన్నిటినీ కూడా మనం మూడుగా విభజిస్తే సౌలభ్యం కోసం భాష్య గ్రంథ రచన అది ఒక విభాగం అనుకుంటే, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత వీటిగా ప్రస్థానత్రయం అని కూడా అంటారు. వీటన్నిటినీ కూడా రచించేశారు ఆయన. ఇక రెండోది ప్రకరణ గ్రంథ రచన అని ఉంది. ప్రకరణ గ్రంథాలు అంటే ఏకశ్లోకి నుంచి సహస్ర శ్లోకాల వరకు ఉంటాయి. ఈ వివేక చూడామణి, సర్వ వేదాంత సిద్ధాంత సంగ్రహము ఇలాంటివన్నమాట. ఇంకా స్తోత్ర వాగ్మయం, ఇది చాలా అపారంగా ఉంది. భారతదేశంలో ఏ పాటి భక్తి ఉన్న వారికైనా సరే ఆ శంకరుల యొక్క స్తోత్ర వాగ్మయంతో అనుబంధం ఉండే ఉంటుంది. చాలామంది తెలిసినటువంటి అందులో మచ్చుకి మణిపూసలు లాంటివి శివానంద లహరి, సౌందర్య లహరి. ఇవి మనం వేరే ఏ గురువులు అక్కర్లేదు, ఏ బోధలు అక్కర్లేదు. ఆదిశంకరుని గురువుగా మన మనసులో భావించి ఆయన మనకిచ్చినటువంటి ఆ అపారమైనటువంటి వాగ్మయాన్ని మనం పఠిస్తూ ఉంటే, అంటే కేవలం పఠించడం కాదు, అందులో ఆయన చూపెట్టినటువంటి మార్గాన్ని, నిర్దేశించినటువంటి ఆ మార్గాన్ని గనక మనం అనుసరిస్తూ ఉంటే, భావాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసి దాన్ని ఆచరణలో గనక పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఈ భ్రాంతిమయ జీవితం నుంచి భగవంతుని దిశగా మన అడుగులు పడతాయి. మన ఆధ్యాత్మికమైనటువంటి పురోగతి క్రమక్రమంగా ముందుకి సాగుతూ ఉంటుంది. అలాంటి వాటన్నిటిలోనూ కూడా చాలా అపురూపమైనటువంటిది, చాలా క్లుప్తంగా ఉంటూనే విస్తారమైనటువంటి జ్ఞానాన్ని అందించేటువంటి ఈ యొక్క భజగోవింద స్తోత్రము. ఈ స్తోత్రాన్ని మనం చాలా భక్తిభావంతో ప్రతి దాంట్లో నిగూఢంగా ఉన్నటువంటి ఆయన మనకు అందించినటువంటి సందేశాన్ని మనం తెలుసుకుంటూ ముందుకి ప్రయాణం చేయడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం.